Chat G P T new chat kid versus cat కథ కావాలి నూట ముప్పై పదాల్లో. వచ్చింది. ఇలాగా కథ వస్తుంది. కథ వచ్చినప్పుడు ఈ వార వచ్చి ఈ వార ఈడ కాపీ సింబల్ ఇది కాపీ చేసుకోవాలి ఈడ, అది దాన్ని కాపీ చేసుకోవాలా. దీన్ని కాపీ చేసుకొని ఇట్లా వెనక్కి వచ్చేసి ఏఐ స్టూడియోలో పోవాలా. యాప్ డౌన్లోడ్ చేసుకొని ఏఐ స్టూడియో ఇలా వస్తుంది. ఇలా వచ్చినప్పుడు పైన దీన్ని నొక్కాల. దాన్ని నొక్కి హోమ్లోకి పోవాల. ఇక్కడే హోమ్ పైన హోమ్లోకి పోయేసి మళ్ళీ వచ్చి కింద కింద వచ్చి ఏడు ఉన్నాయి కదా, నాలుగు ఉన్నాయి వాట్స్ న్యూ అని ఇక్కడ ఇక్కడ వచ్చి ఇట్లా తిప్పాల సైడ్కి. ఇట్లా సైడ్కి తిప్పితే ఇక్కడ వచ్చింది చూడు, turn text into audio with Gemini అని. అది అది తీసుకొని అది ఓకే నొక్కితే ఇలా వస్తుంది. ఇలా వచ్చినప్పుడు ఇట్లా ఇక్కడ పైన ఇవి ఉన్నాయి కదా ఇదే, అది నొక్కాల. అది నొక్కినాక ఇట్లా వస్తుంది, single speaker audio speaker multi speaker audio అని. అప్పుడు మనం ఏం నొక్కాలా, ఇది నొక్కాల సింగిల్ స్పీకర్. అది అది నొక్కినాక ఇలా వస్తుంది. ఇలా వచ్చినప్పుడు ఏం ఏం నొక్కకూడదు. ఇట్లా ఇది ఉంది కదా, ఇట్లా ఈడ ఈడ నొక్కాల. ఈడ నొక్కినా అనుకో ఇట్లా ఓపెన్ అవుతుంది. అప్పుడు ఏం చేయాలి, ఇప్పుడు మనం కథ కాపీ చేసుకున్నాము, ఈడ గట్టిగా అది పట్టుకొని పేస్ట్ చేయాలి. పేస్ట్ చేసినాక ఈ కిందది ఉండాలి కదా, ఈ కిందది ఇది డిలీట్ చేసేయాల. డిలీట్ చేసేసినాక ఇలా కథ ఇది కదా, ఈ ఇది కూడా డిలీట్ చేసేయాలి. పైన కొంచెం ఉంది కదా అది కథ. ఒక చిన్న పిల్లవాడు రాజు, అతని ఇంట్లో బురద రంగు బురద రంగు పిల్లి ఉండేది అని వాటి వరకు సరిపోయిందా. మళ్ళీ వచ్చి ఇక్కడ రన్ను రన్ సిటిఆర్ఎల్ అని ఉంది, అది నొక్కాల. అది నొక్కినప్పుడు ఇట్లా చూపిస్తుంది. కొంచెంసేపు వెయిట్ చేయాలి. ఇట్లా చూపిస్తుంది. ఇలా చూపించినప్పుడు కొంచెంసేపు వెయిట్ చేయాలి. ఎంతసేపు, ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాలు వెయిట్ చేయాలా. వెయిట్ చేసిన తర్వాత అది వచ్చి కథ చదువుతుంది దానంతకదే. అంటే అదే వాయిస్ ఓవర్ ఇస్తుంది, అంటే లేడీస్ వాయిస్ ఓవర్. ఉండు ఒక నిమిషం అట్లే రన్ అవుతుంది.
అతని ఇంట్లో బూడిద రంగు పిల్లి మిట్టు ఉండేవి.
ఇట్లా వస్తుంది.
రాజు చదవడానికి కూర్చుంటే మిట్టు పుస్తకాల మీదే కూర్చునేది.
ఇట్లా వచ్చినప్పుడు మళ్ళీ ఏం లేదు, ఈ మూడు చుక్కలు ఉన్నాయి కదా, ఆ మూడు చుక్కల కాడ నొక్కినామనుకో ఇట్లా డౌన్లోడ్ వస్తుంది.
రాజు ఆడుకోవడానికి బంతి తీస్తే మిట్టు దాన్ని పట్టుకుని పారిపోయేది. ఒకరోజు రాజు తన ఇష్టమైన చాక్లెట్ దాచాడు.
మూడు చుక్కలు నొక్కుతానే ఆ డౌన్లోడ్ నొక్కేస్తే డౌన్లోడ్ అయిపోతుంది ఆటోమేటిక్గా.
కానీ మిట్టు అది వాసన పసిగట్టి దొంగిలించింది. కోపంతో రాజు మిట్టును.